అదేవిధంగా కమిషనర్ గారికి, సిబ్బందికి, నా తోటి సహచర అందరికీ ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ముఖ్యంగా మీ ద్వారా మా ప్రతిపక్ష సభ్యులకి ఒక వివరణ ఇవ్వాలని అనుకున్నాను అధ్యక్ష. చిన్న చిన్న కార్యక్రమం అధ్యక్ష.
సభ్యులకి మహేష్ గారు చిన్న విన్నపం, మీరు ఒక్క నిమిషం అమ్మా మాట్లాడలేదు, నువ్వు రెడీ ఉంటావు కదమ్మా.
సార్ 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 నేను చెప్పే చిన్న మాట సార్, నేను ఒకటి నేను చిన్న
అమ్మా బాగా కానీ అమ్మా అనుకుంటమ్మా. మహేష్ గారు, మహేష్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మహేష్ గారు చిన్న సూచన, దయచేసి మన సూచనలు వాళ్ళకి వద్దు.
పోలేదే, ఫోన్ పోలేదా? ఫోన్ నా ఫోన్
వివరణ సార్, సూచన కాదు, వివరణ సార్.
వివరణ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆనందం, ఒక్క నిమిషం. మన వివరణలు ఇవ్వాల్సిన అధికారులు మన అయిపోయింది.
అది దాని గురించి క్లారిటీ చెప్పాలా. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మా గౌరవ రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒకే రోజు మూడు ఐదు శంకుస్థాపన చేసి దేశ స్థాయిలో రికార్డు సృష్టించారు. ఒకటి. రెండవది, మూడు వందల ముప్పై మూడు తొంభై తొమ్మిది పనుల్ని ఒకేసారి ప్రారంభించి, అది కూడా స్థానిక నాయకుల్ని, కార్యకర్తల్ని, స్థానిక ప్రజల్ని భాగస్వామ్యం చేసి ఒకే రోజు ఓపెన్ చేశారు.
ఏడ సాక్సుల వాసన వస్తుందా? సాక్సుల వాసన.
దానికి దేశ స్థాయిలోనే మా ఎమ్మెల్యే గారికి మంచి పేరు వచ్చింది. ఇటువంటి ఎమ్మెల్యే గారు ఈరోజు అన్ని డివిజన్లో ఎవరైతే చేశారో వాళ్ళ డివిజన్లో కూడా అభివృద్ధి చేస్తున్నారు. ప్రతిపక్షమా అధికార పక్షమా ఏమీ చూడట్లేదు ఎమ్మెల్యే గారు. ఎవరు వచ్చినా కూడా పని చేసి పెడుతున్నారు. అటువంటి ఎమ్మెల్యే గారు దొరకడం మనకి ఎంతో అదృష్టం. కాబట్టి దయచేసి ఇక మీద ఎవరైనా ఏదో మాటలు మాట్లాడేటప్పుడు గౌరవంగా చూసుకొని మాట్లాడాలని సభ కోరుకుంటున్నాను. అదేవిధంగా సార్, మా డివిజన్లో ఎక్స్టెన్షన్ ఏరియా ఎక్కువగా ఉంది, డ్రింకింగ్ వాటర్ ఏం కావాలి, రోడ్లు కావాల్సి వస్తుంది. దయచేసి కొద్దిగా మీ ద్వారా మా ఎమ్మెల్యే గారి ద్వారా మేము అప్రోచ్ అవుతాము. మీరు దాన్ని కొద్దిగా పరిష్కారం చేద్దామని చొరవ చూపించారు.
తప్పకుండా మహేష్ గారు.
ఉంది అధ్యక్ష. ఈ కొరతలో కూడా ఒక సచివాలయ పరిధిలో ఏడు మంది ఉద్యోగస్తులు ఉంటే వర్కర్స్ వాళ్ళలో ఒకరిని డిప్యుటేషన్ వేసే పరిస్థితిలో ఉంది అధ్యక్ష. ఒక సచివాలయ పరిధిలో తీసుకుంటే అధ్యక్ష దాదాపు పదిహేను వందల ఇల్లులు మనకు ఉన్నాయి అధ్యక్ష. ఒక నలభై యాభై వీధులు కవర్ అవుతా ఉన్నాయి అధ్యక్ష. ఈ ఆరు మందిలో ఒక టాటా ఏస్ వెహికల్ ఒకటే ఈ చెత్త కలెక్షన్ వస్తుంది అధ్యక్ష. ఈ పదిహేను వందలు ఇళ్లలో నుంచి దాదాపు యావరేజ్గా ఒకటి పాయింట్ ఐదు కేజీలు తీసుకున్నా కూడా ఒక రెండు రెండు నుంచి మూడు టన్నుల మధ్యలో చెత్త ఒక సచివాలయం పరిధిలోనే వస్తా ఉంది అధ్యక్ష. ఇప్పుడు మనం చూసినట్లయితే ఆ చెత్తను తీయడానికి టాటా ఏస్ వెహికల్ ఉపయోగిస్తా ఉన్నారు. ఒక ట్రిప్కి ఓ ఏడు వందల నుంచి ఎనిమిది వందల కేజీలు బయటకు వెళ్ళే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈ టాటా ఏస్ వెహికల్ ఏమవుతుందంటే రెగ్యులర్గా టూ ట్రిప్స్ వస్తున్నాయి, రెండు ట్రిప్పులు వస్తున్నాయి, మాకు అప్పుడప్పుడు మూడు ట్రిప్పులు వస్తున్నాయి. ప్రతిరోజు ఈ రెండు ట్రిప్పుల్లో పద్నాలుగు వందల కేజీ పద్నాలుగు వందల కేజీలు బయటకు వెళ్ళినా దాదాపుగా ఒక బండికి సరిపోయేది ఇంకా మిగిలిపోతా ఉంది అధ్యక్ష. పక్క రోజు వచ్చేసరికి మళ్ళీ దాని నుంచి మొదలు పెట్టడంతో మళ్ళీ వెనకాల పక్క సేమ్ బ్యాలెన్స్ ఉండిపోతుంది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఈ టాటా ఏస్ వెహికల్ సంబంధించి ఇద్దరు వర్కర్స్ దానికి పోతున్నారు అధ్యక్ష.
అదే.
మీడియా మిత్రులందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఫస్ట్గా ఏదైతే వక్ఫ్ స్థలం ఉందో పదమూడు ఎకరాలు, ఆ వక్ఫ్ స్థలంలో ఇంటర్నేషనల్ స్కూల్ని కడతామని చెప్పి ప్రకటించడం మంత్రి నారాయణ సార్ గారికి, అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, మన ఇన్ఛార్జ్ మేయర్ గారికి, ఎంపీ గారికి ఈ యొక్క సర్వసభ సమావేశం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష.
బాధ్యతలు తీసుకున్న తర్వాత కొద్ది రోజుల్లోనే సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. దానికి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ కమిషనర్, కార్పొరేటర్లకి, అధికారులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇరవై ఐదు డివిజన్ వర్షాలు పడ్డప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా న్యూస్ ఎక్కడ ఉంటుందంటే పాత్రికేయ మిత్రులంతా కూడా మీ అందరికీ తెలుసు. బుజబుజ నెల్లూరు పోతే మీకు మంచి న్యూస్ దొరకదు పంపిస్తారు అధ్యక్ష. ఎందుకంటే ఫ్లడ్ అంతా అక్కడే వస్తుంది అధ్యక్ష. స్వయంగా రోజు రెండు మూడు సార్లు పర్యవేక్షించి చాలా కేర్ తీసుకొని ఫ్లడ్ పోయేదానికి మంచి కార్యక్రమం చేపట్టారు. అదేవిధంగా పర్మనెంట్గా డ్రైన్ నిర్మించాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే తలుపురి కాలనీలో మధ్య, ఆటోనగర్ మధ్య ఇరిగేషన్ కాలువలు అధ్యక్ష, అది మరి ఉడుములు వాగు, ఈ రెండింటిని కూడా క్లీన్ చేపిస్తే ఫ్లడ్లు పూర్తిగా రాకుండా ఉంటాయని కూడా చూపిస్తున్నాము. అలాగే మరి బుజబుజ నెల్లూరులో హైవే ఏర్పాటు చేస్తున్నారు అధ్యక్ష. ఆ పనులు జరుగుతున్న దృష్ట్యా ఊర్లో ఎంటర్ కావాలంటే లింక్ రోడ్లు లేవు. దానికి డెబ్బై ఎనిమిది రోడ్లు పెట్టమని ఆల్రెడీ కమిషనర్ గారికి కోరాము. మరియు వారి దగ్గర ఉన్నాయి, తొందరగా శాంక్షన్ చేయించాలని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతున్నాం. అలాగే శానిటేషన్ ఒకటి సమస్య అధ్యక్ష. నాలుగు సచివాలయాలు ఉన్నాయి అధ్యక్ష. దాదాపు పదకొండు వేల ఓట్లు మా జనాభా ఓటింగ్. మరి పదమూడు మంది వర్కర్లు ఉన్నారు అధ్యక్ష. అందులో ఒకరిని తీసుకొచ్చి తుపాకు కృష్ణ అనే ఒక వర్కర్ని టౌన్లో వేసుకున్నారు అధ్యక్ష. ఆ విషయం కూడా కమిషనర్ దృష్టికి తీసుకొచ్చున్నాము. మరి కమిషనర్ కూడా ఇమీడియట్గా పంపించమని చెప్పారు కూడా. మరి ఇంతవరకు కూడా జాగ్రత్త కారణం తెలియట్లేదు. ఆ వర్కర్స్ కూడా మాకు పెంచాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
అధికారులు.